ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా మార్చి పద్దెనిమిదో తేదీ మార్చి పద్దెనిమిదో తేదీ కపర్దే తన స్వగృహంలో ఉండి షిరిడీలో స్థితిగతులను జ్ఞాపకం చేసుకోవటం. పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల పన్నెండులో కపర్దే అమరావతిలో తన స్వగృహంలో కూర్చొని షిరిడీలో తాను గడిపిన రోజులను జ్ఞాపకం చేసుకున్నారు. ద్వారకామాయి, లెండిబాగ్, దీక్షిత్వాడ ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని చేసుకుంటూ ఉన్నట్లుగా తన డైరీలో రాసుకున్నారు. The life sketch of Shri Saibaba పుస్తకం విడుదల. పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో life sketch of Saibaba pearls from of the deep sea, సముద్ర గర్భంలో ఉన్న ముత్యముల కోసం అనే పుస్తకం విడుదలైంది. అద్భుతమైన పుస్తకం, తప్పకుండా చదవండి. శ్రీ సాయిలీలా మ్యాగజైన్ ప్రారంభం. పద్దెనిమిది మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆదివారం చైత్రమాసం శుక్లపాడ్యమి ఉగాది రోజున శ్రీ సాయిలీలా మ్యాగజైన్ ప్రారంభం. మొట్టమొదటి సంపాదకుడు కాకా మహాజన్. వీరు మరాఠీలోనే వ్యాసాలు రాసేవారు. సాయిలీలన్నింటినీ ప్రోగు చేసి ప్రచురించడం కష్టం వెనుక వీలైనన్ని సాయిలీల ప్రోగు పోగు చేసి ప్రచురించి భక్తుల అనుభవాలు శీర్షికల కింద అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో శ్రీ సాయి సచ్చరిత్రను ధారావాహికంగా అందరికీ అందించాలనే సదుద్దేశంతో ఈ పత్రిక ప్రారంభించబడినది. మొదటి నమూనా విడుదల చేసి సాయి భక్తులకు ఉచితంగా పంపిణీ చేసి వారిని చందాదారులుగా చేసి చేరి పత్రికను ప్రోత్సహించండి మనవి చేశారు. ఆ విధంగా సాయిలీలా మ్యాగజైన్ మొట్టమొదటి సంపాదకుడిగా కాకా మహాజనికి అదృష్టం దక్కింది. ఒక రకంగా సాయి మానస పత్రిక సాయిలీలా మాన మాసపత్రిక శ్రీ సాయిలీలా మ్యాగజైన్ ఇప్పటికీ షిరిడీ సంస్థానం నుంచి విడుదలవుతుంది. స్వస్తి.